రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మంది రేషన్ డీలర్లకు నామమాత్రమైన కమిషన్ అందిస్తున్నారని, వెంటనే వీరి సేవలను విస్తృతపరిచి తగిన ప్రతిఫలం అందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రేషన్ డీలర్ల అసోసియేషన్ అధ్యక్షులు దివి లీలా మాధవరావు డిమాండ్ చేశారు. ఒంగోలులోని వైశ్య భవన్లో రాష్ట్ర రేషన్ డీలర్స్ అసోసియేషన్ నాయకులు లీలా మాధవరావు, జిల్లా రేషన్ డీలర్ల అసోసియేషన్ నాయకులు పెనుగొండ శ్రీనివాసరావు, కొత్త సుమన్, పిన్నంటి గోపీకృష్ణతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు లీలా మాధవరావు మాట్లాడుతూ, రేషన్ షాపు డీలర్లు నాన్ పీడీఎస్ సరుకులు అమ్మకం ద్వారా అదనపు ఆదాయం పొందేందుకు అనుమతి ఇచ్చారని, కానీ ఇంటింటికి సరుకులు పంపిణీ పేరుతో డీలర్స్ వ్యవస్థను సమాంతరంగా ఎండీయూ వ్యవస్థల ఏర్పాటు చేసి రేషన్ షాపు డీలర్ల నాన్ పీడీఎస్ సరుకుల అమ్మకం ద్వారా అదనపు ఆదాయం పొందే హక్కును హరించారని, అలాగే డీలర్ల సంక్షేమం, బీమా సౌకర్యం, మట్టి ఖర్చులకు పదిహేను వేల రూపాయలతో పాటు సంక్షేమ నిధి, హెల్త్ కార్డుల ఏర్పాటు కోసం జారీ చేసిన జీవో నెంబర్ ఐదును అమలు చేయాలని కోరారు.
చట్ట ప్రకారం, నియమ నిబంధనల ప్రకారం మాత్రమే మేము డీలర్లుగా ఎన్నిక కాబడ్డాం. కానీ ఎండిఓలకి ఆహార భద్రతా చట్ట నియమ నియమాలు వర్తింపజేయకుండా కూడా ప్రభుత్వం వాళ్ళని మా వ్యవస్థలో ప్రవేశపెట్టి మాకున్న హక్కులను హరించింది. కనుక మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎండిఓ వ్యవస్థను తొలగించి రేషన్ డీలర్ల ద్వారా మాత్రమే రేషన్ సరుకులు పంపిణీ చేయాలనేది మా యొక్క ముఖ్యమైనటువంటి డిమాండ్. ఇవాళ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మంది రేషన్ డీలర్లు గ్రామ గ్రామాన విస్తరించి ఉన్నారు. ముఖ్యంగా మేము ఈ రోజున ఈ యొక్క సమావేశం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, గతంలో డీలర్లకు ఇబ్బందులు జరిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ డీలర్ల భరోసా యాత్ర అని ప్రారంభించడం జరిగింది. అది Prakasam జిల్లా నుంచి మాత్రమే ప్రారంభించాం ఎప్పుడు గతంలో కూడా. ఇవాళ కూడా అది ఒక సెంటిమెంట్గా భావించి ఈ రేషన్ డీలర్ల భరోసా యాత్ర అనే దాన్ని ఈ రోజున ఒంగోలు పట్టణంలో మేము ప్రకటించడానికి ఒక సెంటిమెంట్ కారణం.